హాయ్ అందరికీ, ఈరోజు కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నా మా గులాబీ చెట్టు గురించి. మా చిన్నోడికి చెట్లు అంటే చాలా పిచ్చి. మేము ఊరికి వచ్చినప్పుడల్లా చెట్లే బాగా పెడతాడు. మల్లె చెట్టు, ఈ గులాబీ చెట్టు మినిమం దగ్గర దగ్గర ఒక సంవత్సరం పైన అవుతుంది. విపరీతమైన పువ్వులు వస్తాయి ఏ సీజన్లో అయినా. కానీ మేము ఇక్కడ ఉండం దీన్ని చూసుకోవడానికి. చూసుకునే వాళ్ళు ఉన్నారు, నీళ్ళు పోయడానికి చూసుకునేడానికి ఉన్నారు. మేము వచ్చినప్పుడల్లా ఇంకెక్కువ బాగా చూసుకుంటాడు మా చిన్నోడు. మా చిన్నోనికి చెట్లు అంటే చాలా పిచ్చి. ఎప్పుడు ఈ చెట్టు గురించే చూస్తాడు. హెల్త్ బాగాలేకున్నా కూడా హాస్టల్ నుంచి వచ్చిండు. ఈ చెట్టుకి అంతా క్లీన్ చేసిండు, మట్టి చేంజ్ చేసిండు, సాఫ్ సఫాయి అంతా చేసేసి దానికి ఎక్స్ట్రా ఉన్న కొమ్మలన్నీ కట్ చేసి మంచిగా నీట్గా చేసేసి అంతా తాడు కట్టేసిండు. గ్రోతింగ్ మంచిగా అవుతుందని, ఏదన్నా పురుగు ఏదన్నా పట్టకుండా దానికంతా కొమ్మలు కట్ చేసిన కాడ పసుపు రుద్దిండు. మంచిగా చూసుకుంటాడు. మా చిన్నోనికి చెట్లు అంటే చాలా పిచ్చి. ప్రతి ఒక్కరు ఇంట్లో ఉంటారు అనుకుంటా చెట్లు పెట్టడానికి. కొందరు చెట్లు పెట్టుకోవాలి కదా, మంచిదే కదా. ఇంటి ముందర చెట్లు ఉంటే, పూల చెట్లు ఉంటే ఇంకా మంచిది. చాలామంది చెట్లను పెంచుకుంటారు కదా. మా చిన్నోనికైతే చాలా చాలా పిచ్చి చెట్లు అంటే, చాలా బాగా చూసుకుంటాడు వాడు. Thank you.